మీకు రోగాలు ఎందుకు వస్తావయ్యా? ఒక చెంచాడు ఆవు పాలు తాగినోడు 33 రకాల రోగాలను ఎదిరిస్తాడు. ఒక చెంచాడు ఆవు నెయ్యి తిన్నోడు 300 రకాల రోగాలను కాళ్ళ కిందేసి తొక్కి పడతాడు. ఒక గ్లాసెడు మజ్జిగ తాగినోడు 700 రోగాలను తిప్పి కొడతాడు. ఒక కప్పు పెరుగు తిన్నోడు 1000 రోగాలను తిప్పి కొడతాడు. తెలుసా మీకు? అది కేవలం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగుతో చేసిన మజ్జిగ, ఆవు పెరుగుతోనే ఆ ఫలితం ఉంటది. అందుకే పంచ అమృతాలు అన్నారు. అమృతం, అమృతం ఎవడని చూసిండా? దేవతలు తాతేనేమో అమృతం అంట, మనకు అమృతం లేదని బాధపడతారు. ఆవు పాలు తాగండి అయ్యా, మీరు కూడా అమృత తుల్యులే. ఆడవాళ్ళకందరూ కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సకాలంలో పిల్లలు బహిష్ట అవుతలేరు, నెలసరి కూడా సరిగ్గా అవ్వట్లేదు, గర్భాశయం లోపల అండములు ఉత్పత్తి అవుతలేవు, ఎగ్ రిలీజ్ అయితే లేదని ఈ మధ్యలో సమస్యలు చెప్తున్నారు కదా. పుట్టుకతోనే పిల్లలకు ఆవు పాలు తాపండి, ఆవు నెయ్యి తినబెట్టండి, ఆవు పెరుగు తినబెట్టండి, ఆవు పాలతో చేసిన మజ్జిగ తాపండి, మీకు రోగాలు ఎందుకు వస్తావయ్యా? తల్లి పాలతో పాటు గోవు పాలు కూడా తాపించండి అయ్యా, మీకు పుణ్యం వస్తుంది. చాలా మంది ఆవు పాలు తాతే వేడి ఎక్కువైతుంది అంటారు. వేడి ఎక్కువైతుంది కాదు, పట్టు ఎక్కువైతుంది, పట్టు. ఈ విషయం నేను చెప్పలేను, నేనెంత నిన్నగాక మొన్న పుట్టినోని పిల్ల బచ్చగాన్ని. సప్తఋషులు చెప్పిండ్రు ఈ సత్యం.